హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. చాలా చాలా అంటే చాలా రోజులు అయిపోయింది అసలు వ్లాగ్ అయితే రికార్డ్ చేసి. ఇంకా చేయడానికి అయితే అంత ఇంట్రెస్ట్ లేకుండే, ఎందుకంటే కొద్దిగా అయితే ఫ్యామిలీలో కొద్దిగా అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకని చెప్పి చేయలేకపోతున్నాను. అంటే ఆ మైండ్ డిస్టర్బెన్స్ వల్ల అసలు వ్లాగ్స్ కానీ, రీల్స్ కానీ, షార్ట్స్ కానీ ఏవి చేయలేకపోతున్నాను. ఎనీవే, ఈరోజు అయితే హ్యాపీ ఫ్రైడే అండి అందరికీ. ఈరోజు మా hubby బర్త్డే. ఇంట్లో కూడా సెలబ్రేషన్ అయితే ఏమీ జరగట్లేదు అసలు, ఎందుకంటే కొద్దిగా ఫ్యామిలీలో బాగాలేదని చెప్పాను కదా, అందుకని చెప్పి అయితే ఏం చేయట్లేదు. ఓన్లీ వెజిటేబుల్ రైస్ మాత్రమే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా hubby ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఇంట్లో మామూలుగా ఏదో ఒకటి కర్రీ అయితే చేయాలి కదా, అందుకని చెప్పి ఇదే ఒక దాంతో అయితే సరిపోద్ది అని చెప్పి అయితే చేస్తూ ఉన్నాను. దీంట్లోకి కొద్దిగా పెరుగు పచ్చడి అయితే చేసేస్తాను. కంప్లీట్ అయితే అయిపోద్ది ఆఫ్టర్నూన్ లంచ్. ఇంకా నైట్ ఎలాగో నేను డిన్నర్ కాబట్టి తను ఇదే తినేస్తారు. ప్రిన్స్ అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోతా ఉన్నారు. వెజిటేబుల్ రైస్లో అయితే ఏం అంతగా అయితే వెజిటేబుల్స్ కూడా లేవు, ఓన్లీ ఆలు, క్యారెట్ మాత్రమే. ఇంకోటి వచ్చి ఇదేంటి మిల్ మేకర్ మాత్రమే ఉన్నాయి. అవి మాత్రమే వేసి చేసేస్తా ఉన్నా. ఎర్లీ మార్నింగ్ అయితే లేసి పాయసం అయితే ప్రిపేర్ అయితే చేశాను ఫ్రెండ్స్. అది ఖాళీ కూడా అయిపోయింది. కొద్దిగా ఉంటే నేను మా హస్బెండ్ అయితే తాగేస్తా ఉన్నాం. వెజిటేబుల్ రైస్ అయితే ఉడుకుతూ ఉంది, కుక్ అయితే అవుతా ఉంది ఫ్రెండ్స్. అది కొద్దిగా వర్క్ పైన అయితే, మా బ్యాంక్ వర్క్ పైన అయితే బ్యాంక్కి అయితే వెళ్ళాలి, పొదుపు పని పైన. ఫ్రైడే కదా, ఇంకా నమాజ్ కూడా చదువుకోవాలి. అంటే చూసి ఈ టైమింగ్కి ఆ టైమింగ్కి సెట్ అయితే బ్యాంక్ అయితే వెళ్తాను. పర్ఫెక్ట్గా అయితే వెజిటేబుల్ రైస్ అయితే కుక్ అయితే అయింది. కొద్దిగా మా హస్బెండ్ టేస్ట్ కూడా చూపించిన, పర్ఫెక్ట్గా కుక్ అయిందని అయితే అన్నారు. లాస్ట్లో దమ్ అయితే బాగా అయిపోయింది. ఇంకా లైట్గా సిమ్లో పెట్టుకున్నాం, అది కాలుతుంది, మర్చిపోయి పెట్టేశాను. కొత్తిమీర గార్నిష్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రైడే కదా, నమాజ్ చదువుకుందామని స్టార్ట్ అయితే అవుతున్నాను. ఇంకైతే నైటీలకి అయితే బాయ్ బాయ్ చెప్పేసి ఇదోండి నైట్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఒక 3 or 4 పెట్టుకున్నాను, 2 అయితే వచ్చాయి. ఇదొకటి, ఇంకోటి ఒకటి అయితే ఉంది, బక్రీద్కి అయితే వేసుకుందామని చెప్పి అది అట్టే పెట్టేశాను. ప్రజెంట్ ఇది ఫుల్ పిక్ అయితే థంబ్నైల్లో యాడ్ చేస్తాను చూడండి.
అక్కడైతే ఇంకా ఖురాన్ చదువుకుందామని అయితే స్టార్ట్ అయితే అయిపోయాను. ఎందుకు వాయిస్ రికార్డ్ పెడుతున్నాను అంటే ఏదైనా తప్పులు చదివితే ఎవరైనా ఏమన్నా అంటారేమో అని అయితే వాయిస్ రికార్డ్ పెడుతున్నాను అని అనుకోబాకండి. నేను బాగానే చదువుకుంటాను, కానీ అంటే డిస్టర్బెన్స్ ఉంది, ఫ్యాన్ వేసున్నాను, అందుకని చెప్పి వాయిస్ రికార్డింగ్ అయితే పెడతా ఉన్నాను. ఇప్పుడు నేను వాయిస్ రికార్డింగ్లో కూడా సైడ్ ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తే ప్లీజ్ అయితే స్కిప్ చేయండి. అందులో నేను చదివేటప్పుడు కూడా మా hubby ఏమో బయట ఫోన్ మాట్లాడుతూ ఉండే, అది అంటే వీడియోలో డిస్టర్బెన్స్గా కనిపిస్తూ ఉంది, అందుకని చెప్పి వాయిస్.
నేనైతే చెప్పాను కదా ఫ్రెండ్స్, హాఫ్ నమాజ్ చదువుకుంటాను అంటే నమాజ్ అయితే చదవలేదు, ఖురాన్ చదువుకుంటున్నాను. ప్రిన్స్ అయితే లేసేసాడు, ఏడుస్తున్నాడంట, అక్కడికైతే వెళ్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడే మోర్ లీటర్ అయితే కాల్ చేశారు, బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఫైనల్లీ అయితే ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. బ్యాంక్లో అయితే వెళ్ళిన పని అయితే అసలు అవ్వలేదు. మళ్ళీ మండేను వెన్స్డేను అయితే రమ్మన్నారు, అందుకని అయితే వచ్చేసాను. వాకింగ్ అయితే టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వాకింగ్ అయితే బయలుదేరుతున్నాను. నేను ఈ మధ్య వాకింగ్లో కొత్తగా చేర్చుకుంది ఏంటంటే షూ, కాళ్ళకి చెప్పులు వేసుకొని అయితే వెళ్తూ ఉంటే మెడియాల నొప్పులు వస్తున్నాయని షూ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చి చాలా రోజులు అయితే అవుతా ఉంది. మేబీ వీడియో తీయడం లేకుండా ఉండడం వల్ల చూపించడం అయితే కుదరలేదు. కొత్తగా అయితే ఆర్డర్ పెట్టుకున్న షూ అయితే ఇదే. వాకింగ్ నుంచి అయితే వచ్చిన తర్వాత టీ తాగడానికి కుదరలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రిన్స్తో అయితే అంతా ఏడిపిస్తూ ఉంది. ఎందుకంటే వాడి సైకిల్లో అయితే తిప్పాలంట వాడిని. వచ్చి వాడికైతే పాలు తాగించి నెక్స్ట్ నేను ఇల్లు వాకిళ్ళు చిమ్మేసి నీళ్ళు వాడికి పోసుకొని వచ్చి ఇప్పుడు కరెక్ట్గా 7:25 అయితే అవుతుంది టైము. టీ అయితే ఇప్పుడు పెట్టుకున్నాను, టీ పెట్టుకునే ఉన్నాను. మా హస్బెండ్ పాప్కార్న్ అయితే చెయ్యని అయితే అన్నారు. సరే అని చెప్పి ఆ రెండు అయితే చేసుకుంటా నిలబడుకున్నాను కిచెన్లో. ఇదండి టీ, ఇదైతే పాప్కార్న్ అయితే పెట్టున్నాను. ఎనీవే వ్లాగ్ అయితే టుడే అయితే ఇంతే ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను. హెడ్కి అయితే ఫుల్గా అయితే ఆయిల్ అయితే అప్లై చేశాను. చాలా అంటే చాలా హెడేక్గా ఉంది నిజంగా. ఈరోజు అయితే ట్రై చేసిన నైట్ డ్రెస్ అయితే సూపర్గా ఉంది, క్వాలిటీ బాగుంది, క్లాత్ కూడా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకటి నుంచి నైటీస్కి బాయ్ బాయ్ చెప్పేసి నైట్ డ్రెస్ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే మా hubby బర్త్డే అంత బాగా అయితే ఏం జరగలేదు. ప్రిన్స్ అయితే గిలగిలా కొట్టుకుంటా ఉన్నాడు పక్కన. ఎనీవే వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.